ప్రపంచంలో కొన్ని రాజ్యాలు ఉండడానికి వీల్లేదు. మతం పేరు మీద, మతోన్మాదం పేరు మీద ఏర్పడే ఏ రాజ్యం ఉండడానికి వీల్లేదని నా ఉద్దేశం. అంచేత పాకిస్తాన్ ఉండడానికి వీల్లేదని నేను మొదటి రోజు నుంచి అనుకుంటున్నాను. ఏదో ఒక రోజు భారతదేశం పాకిస్తాన్ ఐక్యం కావాలని నేను కోరుకుంటున్నాను. అప్పుడే మతోన్మాదం పైన మన విజయం పూర్తవుతుంది. ఈ మాట చెప్పడానికి ఎవరికి మొహమాటం ఉండక్కర్లేదని నా ఉద్దేశం. ఎందుకంటే వియత్నాంలో ఒకటైనాయి, జర్మనీలో ఒకటైనాయి, భారతదేశం ఒకటైంది కాకూడదని నా ఉద్దేశం. మనకి రక్తం రక్తం కాదా? మన రక్తం ఎర్రగా లేదా? మనం సమాధానం చెప్పలేమా? ఏ అర్హతతో మనం ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ అనేటువంటి పేరు తలుచుకుంటాం? ఏ అర్హతతో గాంధీజీ గారి పేరు తలుచుకుంటాం? ఇది ఇలా జరుగుతూ వెళ్లాల్సిందేనా? ఇక్కడ మా సోదరులు ఏం చెప్తారంటే మతం అనేది మత్తు మందు, మతాన్ని నిర్మూలించాలి. మీరు మతోన్మాదాన్ని నిర్మూలించాలంటే మతాన్ని నిర్మూలించాలి. మతోన్మాదం అనేది మతం ఉన్నంతకాలం ఉంటూనే ఉంటుంది అని ఇద్దరు ముగ్గురు మాట్లాడతారు. నాస్తికులు మాట్లాడతారు, కమ్యూనిస్టులు మాట్లాడతారు. వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే తలనొప్పి తగ్గించాలంటే తలకాయ తీసేయాలని చెప్తున్నారు వీళ్ళు. ఇంకేం చెప్పట్లేదు వాళ్ళు. నాకు అర్థమైనంత వరకు కరెక్ట్గా మాట్లాడాలంటే తలకాయ తీసేసిన తర్వాత ఖచ్చితంగా తలనొప్పి తగ్గుతుంది, ఏం అనుమానం అక్కర్లేదు మీకు, ఎవరికైనా తీసి చూడండి. కానీ అదేం పరిష్కారం? అదేం పరిష్కారం? మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలంటే ఎవరిని సంఘటితపరచాలంటే మతస్థుల్ని సంఘటితపరచాలి, వేరే దారి లేదు నీకు. ఎప్పుడైనా విన్నారా జాకిర్ హుస్సేన్ గురించి మీరు? డాక్టర్ అన్సారీ గురించి ఎప్పుడైనా విన్నారా? షఫీ అహ్మద్ కిద్వానీ ఎవడో ఎలా చంపేశారు ఎవడని చెప్పాడు మనకి? రఫీ పేరు మీద రఫీ మార్గం ఢిల్లీలో ఉంటే బహుశా ఇది మహమ్మద్ రఫీ గారి పేరు మీద పెట్టుంటారని అనుకుంటారు వాళ్ళ జనం. ఎవరికి తెలియదు, వాడికి తెలియదు, నీకెందుకు తెలియదు? నీ గురించి నేను ఇచ్చిన వాడి గురించి నీకెందుకు తెలియదు అడుగుతున్నాను నేను. ఎవరు ఎందుకు చెప్పరు, ఎందుకు మాట్లాడరు? మేము రాసాం బ్రిగేడియర్ ఉస్మాన్ గురించి. ముస్లిం అంబేద్కర్ అక్కర్లేదా? లేకపోతే ముస్లిం ఫూలే అక్కర్లేదా? ముస్లిం గాంధీ అక్కర్లేదా? ముస్లిం నారాయణ గురు అక్కర్లేదా? ముస్లిం బసవన్న అక్కర్లేదా? మన సమాజంలో మార్పు అక్కర్లేదా? ఇస్లాం ఏం నేర్పించింది అంటే ఇస్లాం అనేక గొప్ప క్వాలిటీస్ నేర్పించింది. దాంట్లో మొదటి క్వాలిటీ సమానత్వం, రెండో క్వాలిటీ నిర్భయం, దేనికి భయపడకుండా ఉంటాం. pravaktha గారు స్వయంగా చెప్పారు, ఒక నియంత, ఒక దుర్మార్గుడు అయినటువంటి రాజు ముందు నిలబడి ఒక నిరంకుశుడి ముందు ఒక సత్యవాక్యం చెప్పిన అది కూడా జిహాద్తో సమానం. ఆ పని చేశారు మా జాతీయవాద ముస్లిమ్స్. బయటంతా వ్యతిరేకంగా ఉంటే ఒక్కళ్ళు నిలబడి మాట్లాడారు. ఇంకొంచెం ముందుకెళ్ళి గడ్డం ఏ సైజుకు ఉండాలి, నన్ను క్షమించాలి, పైజామా ఏ సైజుకు ఉండాలి, లేకపోతే ఏది పాటించాలి, మనం వాష్రూమ్ గట్టి వెళ్ళాలి, ఇట్లా నుంచోవాలి, ఇది మతమేనా? ఇది కూడా మతమే, కానీ అసలు ప్రిన్సిపల్ కాదు. సమానత్వం, నిర్భయం ఇస్లాం అంటే.
చెడుకు వ్యతిరేకంగా పోరాడడం, నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాడడం, ఒక్కళ్ళు నిలబడిన పోరాడడం, మొత్తం సమాజం అంతా నీకు ఎదురు నిలబడిన ఒక్కడున్నా సరే సత్యాన్ని చెప్పి చచ్చిపోవడం. మక్బూల్ షర్వాణి చేసింది జిహాద్. జిహాద్ అది ఒక మనిషి చెప్పాడు పని. గఫార్ ఖాన్ చేసింది జిహాద్. నేను చాలాసార్లు సభలో చెప్పాను, ఈ సభ మొత్తం జిహాద్ అని చెప్పాను నేను. ఇవాళ మొత్తం సమాజంలో టైడ్లా ఉండగా ఇక్కడ నిలబడి మతోన్మాదాలను వ్యతిరేకించే ముస్లిం సదస్సు, దీనికి this itself is jihad. Jihad ఇది కాదని చెప్పానండి. తబ్రేజ్ అన్సారీ అనేటువంటి వ్యక్తిని కట్టేసి చావగొడుతూ పట్టుకుని జై శ్రీరామన్ జై శ్రీరామన్ కొట్టి చంపారు. ఆ వీడియో చూడట్లేదు మనం. మళ్ళీ భోజనం చేస్తాం, మళ్ళీ పని చేసుకుంటున్నాం, మళ్ళీ ఇంటికి వెళ్తాం. రిఫార్మ్ అంటే అర్థం మతాన్ని కోల్తాడే కాదు, చాలా తప్పుగా అర్థం చేసుకుంటారు. అలా అర్థం చేసుకోవద్దు. రిఫార్మ్ అంటే మతాన్ని మరింత మెరుగులు దిద్దడం, మతాన్ని మరింత సత్యవైపు తీసుకెళ్ళడం. అటువంటి వ్యక్తులు కావాలి. ఒక ఆధునికుడైనటువంటి, ఒక రిఫార్మిస్ట్ అయినటువంటి, ఒక సెక్యులర్ అయినటువంటి, ఒక లిబరల్ అయినటువంటి ముస్లిం గురించి అందరూ వెయిట్ చేస్తున్నారు. ముస్లిం అంటే పాకిస్తాన్ రిప్రజెంటేటివ్. అది representative of Pakistan, అది representative of Bangladesh. If not say so, అలా చెక్ కాదని చెప్పు నువ్వు బయటకు వచ్చి. ఎన్నిసార్లు ఎలక్షన్ పెట్టినా అక్కడ ఎంఐఎంఐ నెగ్గుతుంది. ఎందుకు? ఎందుకంటే ముస్లిమ్స్ ఎక్కువ మంది ఉన్నారని. ముస్లిమ్స్ ఎక్కువ ఉంటే ముస్లిం మతోన్మాద పార్టీకే ఓట్లేస్తారా? ముస్లిమ్స్ ఎక్కువ ఉంటే ముస్లిం మతోన్మాద పార్టీకి ఓట్లేస్తే, హిందువులు ఎక్కువ ఉన్నారు కాబట్టి హిందూ మతోన్మాద పార్టీకి మేము వేస్తామని వాళ్ళు చెప్తే వాడికి ఏం జవాబు చెప్పమంటారని అడిగారు. అది హిస్టరీలో చాలా తక్కువ టైం అండి. బాబరీ మసీద్ చాలా తక్కువ టైం కూల్చారు, గాంధీ గారిని చాలా తక్కువ టైంలో చంపారు, గౌరీ లంకేష్ని చాలా తక్కువ టైంలో చంపారు, గుజరాత్ అల్లర్లు 2 నెలలు చేశారు. ఏంటిది? విషం అనేది ఇంత చొక్కున్నా మొత్తం పాలన పాడు చేస్తుంది. ఆ విషయం ఎందుకుంది నీ దగ్గర అడుగుతున్నాను నేను. శూద్రులకు ఎటువంటి హక్కులు లేకుండా ఎలా చేస్తారో అదే విధంగా భారతదేశ ముస్లిమ్స్ని హిందువులు తొక్కేస్తే నాకు అభ్యంతరం లేదని మౌదూది చెప్పాడు. ఇది it is recorded statement, నేను చదివినిపించాను. అదేవిధంగా భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య యుద్ధం వస్తే భారతదేశ ముస్లిమ్స్ ఏం చేయాలయ్యా అని అడిగారు ఆయన. మీకు అనుమానమా, వాళ్ళు పాకిస్తాన్ బలపరచాలని చెప్పాడు ఆయన. అలాంటి నికృష్టుడి పేరు మీద పార్టీ ఎందుకు ఇక్కడ నడుస్తుంది, ఎందుకు నడుపుతున్నావు, ఆ పార్టీకి ఎందుకు వెళ్తున్నావు అడిగాను నేను. హిందువులు టెర్రరిస్టులు లేకపోతే గాంధీని ఎవడు చంపాడు, గౌరీ లంకేష్ని ఎవడు చంపాడు, కల్బుర్గిని ఎవడు చంపాడు, దబోల్కర్ని ఎవడు చంపాడు, వాడు టెర్రరిస్ట్ కదా. ఇవాళ హిందూ మతంలో jaibharat హెచ్పి చేస్తున్నటువంటి పని అన్ఇమాజినబుల్. 2 సంవత్సరాల క్రితం అసలు హిందూ మతంలో భారతదేశం మొత్తం మీద ఒక క్యాంపు పెట్టి ఇక్కడ కూర్చుని మేము హిందువులం, హిందువులో ఇన్ని స్ట్రీమ్స్ ఉన్నాయి, నువ్వు కాదు హిందువి, నువ్వు హిందూ మతం యొక్క ప్రతినిధివి కాదు, నువ్వు దొంగవి, you are not Hindu అని ప్రకటించగలిగిన గట్స్ ఇక్కడ ఉన్న జయభారత్కి, ఇక్కడ ఉన్నటువంటి హెచ్పికి ఉన్నాయి. బొట్టెందుకు, టోపీ ఎందుకు, ఇవే కావాలా? ఐడియాలజీ గురించి మాట్లాడి నీకు దమ్ముంటే ఒక 10 మంది రాలేరా గఫార్ ఖాన్ ఆశయాన్ని గురించి, మక్బూల్ షర్వాని తలుచుకుని, మౌలానా అబుల్ కలాం ఆజాద్ యొక్క త్యాగాన్ని తలుచుకుని, రఫీ అహ్మద్ కిద్వాయిని తలుచుకుని ఒక 10 మంది పనిచేయలేమా? మీ అమ్మ, మీ నాన్న, నీ కొడుకు, నీ భార్య ఇదే కనిపిస్తుంది నీ కళ్ళ ముందు. ఇవాళ కోట్ల మందికి ఎంత నష్టం జరుగుతుందో మనం చూడలే. రంగనాథ్ గారు చెప్పారు, భారత ఇస్లాం ప్రపంచ ఇస్లాంకి దారి చూపిస్తుందని చెప్పాడు ఆయన. నేను నమ్ముతున్నాను ఇవాళకి.
నేను నమ్ముతున్నా ఇవాళకి ప్రపంచ ఇస్లాంకి భారతదేశ ఇస్లాం మాత్రమే దారి చూపించగలుగుతుంది. ఎందుకంటే భారత ఇస్లాంలో అంత గొప్ప వాళ్ళు పుట్టారు. ఒక సూఫీ గురువు గారు ఒక కమ్యూన్ని స్థాపించి మొత్తం నిరంకుశ ప్రభుత్వాన్ని ఎదుర్కొని చాలా కాలం పాటు పోరాడాడనే షా ఇనాయత్ పేరు ఎవడని చెప్పాడు. నన్ను ప్రపంచంలోనే మొట్టమొదటి కమ్యూని స్థాపించినటువంటి వ్యక్తి ఆయన. నోబడి నోస్, ఎవరు చరిత్ర చెప్పేవాళ్ళు లేరు. ఎందుకు కన్వర్ట్ అయ్యామంటే కత్తికి కాదు, కత్తికి కూడా కొంతమంది కన్వర్ట్ అయ్యారు, it is okay. కానీ మెజారిటీ కాదు. మెజారిటీ కన్వర్ట్ సూఫీల యొక్క ప్రేమకి, నృత్యానికి, వాళ్ళ పాటలకి, వాళ్ళ సిద్ధాంతానికి, సర్వ సమానత్వానికి కన్వర్ట్ అయ్యారు.